Congress party utter flop అయిందా? 6 గ్యారంటీస్ అమలు చేయడంలో నిజంగా అట్టర్ ఫ్లాప్ అయినట్టుగా నిన్న కేసీఆర్ గారి ప్రసంగం సాగింది. దీని గురించి రిటర్న్ కౌంటర్గా కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు, at the same time TPCC మెంబర్గా ఉన్నటువంటి డాక్టర్ లకావత్ లక్ష్మీనారాయణ గారి మాటల్లో కొంత తెలుసుకుందాం. నమస్తే సార్, బాగున్నారా?
నమస్కారం.
సార్, సూటిగా నిన్న కేసీఆర్ గారి ప్రసంగం మీరు మొత్తం విన్నారు, చూసిళ్ళు. ఆ ప్రసంగం మొత్తం ఓవరాల్ మీద మీరేం చెప్పాలనుకుంటారు?
కేసీఆర్ గారు పూర్తిగా అట్టడుగు భాగానికి పోయిన, పూర్తిగా చనిపోయిన బీఆర్ఎస్ పార్టీకి కార్యకర్తలు ఎంతో కొద్దిగా మనోధైర్యం నింపేందుకు ఆయన ఇంటిని ఆయన కాపాడుకుందామనే ఉద్దేశంతో పూర్తి డిఫెన్స్ స్థాయిలో పెట్టిన మీటింగ్లా వరంగల్ మీటింగ్ ఉన్నది. అది అంటే చివరికి కేసీఆర్ పరిస్థితి ఏముందంటే, అంతకుముందు కేసీఆర్ ఉపన్యాసం వినాలంటే జనాలు, ప్రతిపక్షాలు కూడా, వేరే పార్టీల వాళ్ళు కూడా చెవులు నిక్కుబడుచుకొని ఏం చెప్తారు అని చెప్పేసి చెప్పే పరిస్థితి ఉండే. అయితే పాపం వారు నిన్న పేపర్ చూసుకుంటూ సెంటెన్స్ చదువుతూ ఉంటే ఆయన ఒక్కరే మాట్లాడారు, ఎవరు మాట్లాడలేదు.
రైట్
మాట్లాడిన వ్యక్తి చక్కగా మాట్లాడలేదు. సో ఇప్పుడు ఆయన ఎంత అట్టర్ ఫ్లాప్ అయిపోయింది అనే దాని గురించి మనం ఈరోజు పెద్దగా మాట్లాడుకోవాల్సిన అవసరం లేదని నేను అనుకుంటున్నాను.
రైట్, మీరేమో అట్టర్ ఫ్లాప్ అంటున్నారు, ఆ సభ అట్టర్ ఫ్లాప్ మీరు అంటున్నారు.
అవును.
10 లక్షల జనాభా వస్తారని చెప్పేసి వాళ్ళు అన్నారు, అన్నట్టుగానే వచ్చి అన్నట్టుగా ఇప్పటికి కూడా స్టిల్ చెప్తా ఉన్నారు. మీరేమో 10 లక్షలు రారన్నారు.
అయితే వాళ్ళు 10 లక్షల జనాభా వస్తుందని చెప్పేసి ముందు ప్రచారం చేసుకున్నారు. కానీ స్టేజ్ మీదనే ఈరోజు దాదాపు 5 లక్షల జనాభా వచ్చిందని చెప్పేసి కేసీఆర్ గారే చెప్పారు. వారి ప్రసంగంలో దాదాపు 5 లక్షల జనాభా వచ్చిరని చెప్పేసి వాళ్ళే అన్నారు. వాళ్ళు ఇంకో మాట కూడా అన్నారు, అంటే కొంతమంది ఇక్కడికి వచ్చిరు, కొంతమంది రోడ్డు మీద ఉన్నారు.
అవును,
అంటే నా అంచనా ప్రకారం ఒక 2 నుండి 3 లక్షల జనాభా వస్తే రావచ్చు కాక. కానీ ఏ పార్టీ అయినా, అంటే ఒక ప్రధాన ప్రతిపక్షం ఈరోజు బీఆర్ఎస్ పార్టీ, ఒక 2-3 లక్షల మందితోనే మీటింగ్ పెట్టడం అనేది పెద్ద విచిత్రమైన అంశం ఏం కాదు. అందులోనూ ఈ మీటింగ్ పెడితే ఏమేం చేసిరు అనేది మనం అన్ని సోషల్ మీడియాలో చూస్తున్నాం.
ఓకే రైట్. కేసీఆర్ గారు ఒక హాట్ కామెంట్ చేయడం కూడా జరిగింది. ఎప్పటికైనా, అప్పుడైనా సరే, ఇప్పుడైనా సరే, ఎప్పటికైనా సరే ఏకైక విలన్ కాంగ్రెసే, బీఆర్ఎస్ పార్టీకి ఏకైక విలన్ బీఆర్ఎస్ పార్టీయే కాదు, Telangana రాష్ట్రానికే ఏకైక విలన్ కాంగ్రెస్ పార్టీ అంటాం. ఏం చెప్తారు?
ఎస్, కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా విలనే, కానీ బీఆర్ఎస్ పార్టీకి విలన్ మేము, బీఆర్ఎస్ పార్టీకి మేము విలన్.
విలనా? ఓకే
Telangana రాష్ట్రానికి కేసీఆర్ విలన్,
ఓకే, ఎలా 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 ఎలా?
Telangana రాష్ట్రానికి కేసీఆర్ విలన్, బీఆర్ఎస్ పార్టీకి. ఎందుకంటే విలన్ను ఎవరైతే డౌన్ చేస్తారో వాళ్ళు మమ్మల్ని విలన్ అని భావిస్తారు, అందులో పెద్ద ఆశ్చర్యం లేదు. ఎట్లా విలన్ అంటే, Telangana రాష్ట్రం సాధనలో ఏదైతే వాగ్దానాలు కేసీఆర్ గారు చేసిరో వాటన్నిటిని తుంగలో దొక్కి ఒక ప్రజాస్వామ్యబద్ధమైన పాలన చేయకుండా ఒక రాజ్యాధికారమైన పాలన చేసిరు కేసీఆర్ గారు. దళితులు ముఖ్యమంత్రిని చేస్తా అన్నాడు, చేయలేదు. 3 ఎకరాల భూమి అన్నాడు, చేయలేదు. ఇంటికి ఒక ఉద్యోగం అన్నాడు, చేయలేదు. ప్రతి ఒక్కరికి డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తా అన్నాడు, చేయలేదు. ఫ్రీ మోటారు ఫ్రీ కరెంటు దళితులకు ఇస్తా అని చెప్పేసి అన్నాడు, చేయలేదు. యూనివర్సిటీలు బాగు చేస్తా అన్నాడు, ప్రైవేట్ యూనివర్సిటీలు తెచ్చిండు. అంటే ఆయన చరిత్రను ఒకసారి చెప్పుకుంటే ఏంటంటే Telangana కు కేసీఆర్ Telangana రాష్ట్రం వచ్చిన తర్వాత చేసినంత మోసం భూమి మీద ఎవరు చేయలేదు. కాబట్టి ప్రధాన విలన్ కేసీఆర్ Telangana కు, మేము కేసీఆర్కు విలన్.
ఓకే ఓకే, ఇప్పుడు ప్రధానంగా 6 గ్యారంటీస్ అని చెప్పేసి 420 హామీలు మీరు ఇచ్చిళ్ళు, ఇచ్చి అధికారంలోకి వచ్చిళ్ళు. అంత ఫెయిల్యూర్ అని చెప్పేసి నిన్న ప్రసంగం మొత్తం మీరు విన్నారు. నిజంగా ఇప్పుడు రైతు భరోసా, రైతు బంధు, రైతు భరోసా అయింది, 15,000 ఇస్తామన్నారు, ఇవ్వలేదు. ఇట్లా చెప్పుకుంటా పోతే చాలానే చెప్పారు. మరి దీని గురించి ఏం చెప్తారు?
ఇప్పుడు 15,000 అనేది 12,000 ఇస్తున్నారు, కానీ కేసీఆర్ ఇచ్చిన దానికన్నా ఎక్కువ ఇస్తున్నాం. కేసీఆర్ 9.5 సంవత్సరాల కాలంలో రుణమాఫీ చేయలేంది మేము కేవలము ఒకేసారి 21,000 కోట్ల రూపాయలు మేము Telangana రాష్ట్ర రైతులకు రుణమాఫీ చేసినాము. అంటే ఏ ఉద్యోగాలు కేసీఆర్ 10 సంవత్సరాల కాలంలో వీయలేని ఉద్యోగాలు మేము ఒక సంవత్సరంలోనే 60,000 ఉద్యోగాలు ఇచ్చినాము. కేసీఆర్ జీవితకాలంలో 40,000 రేషన్ కార్డులు ఇస్తే మేము ఒకేసారి ఇప్పుడు 1,00,000 రేషన్ కార్డులు మేము ఇవ్వబోతా ఉన్నాము. కేసీఆర్ 10 సంవత్సరాల కాలంలో ఇవ్వలేనన్ని డబుల్ బెడ్రూమ్ ఇల్లు మేము కేవలం మొదటి సంవత్సరంలోనే మేము శాంక్షన్ చేసేసినాం. అంటే మా 1.5 సంవత్సరాల పాలన ఎట్లా చూసినా సరే కేసీఆర్ 9.5 సంవత్సరాల పాలన కన్నా చాలా ఘనంగా ఉందని చెప్పేసి ప్రజలే ఒప్పుకుంటున్నారు. అయితే మేము 9.5 సంవత్సరాలు పాలించిన తర్వాత కేసీఆర్తో పోలిస్తే అసలు మా చరిత్రను చదవడానికి కొన్ని వారాలు కూడా పడతాయని చెప్పేసి నేను చెప్తా ఉన్నాను.
పడుతుంది. నెక్స్ట్ కరెంట్ గురించి మాట్లాడిల్లు. బీఆర్ఎస్ హయాంలో నాణ్యమైన కరెంటు నిజంగా మోటార్ అంటే రైతులు వాళ్ళ మోటార్లు కాలకపోయేదని చెప్పేసి, కానీ ఇప్పుడు మీ హయాంలో రైతుల యొక్క మోటార్స్ ఫెయిల్ అవుతా ఉన్నాయని చెప్పేసి నిన్న చెప్పారు.
ఇప్పుడు రైతులు మోటార్ ఫెయిల్ అయ్యేది అనేది అంటే లోడ్ ఎక్కువ ఉన్నప్పుడు కొన్ని చోట్ల మోటార్ ఫెయిల్ అవుతున్న మాట వాస్తవం.
కరెంటు నాణ్యత లేదంటారు.
కానీ నాణ్యమైన కరెంటు లేదు అని చెప్పేసి అంటే ఆయన టైంలో కరెంటు తీగను ముట్టుకుంటే షాక్ కొట్టేది, ఇప్పుడు మా టైంలో కరెంటు ముట్టుకుంటే షాక్ కొట్టట్లేదా? ఇది నాణ్యమైన కరెంట్ అని చెప్పేసి కేసీఆర్ గారు అదే చెప్తున్నా కదా. ఏం మాట్లాడాలో, కాంగ్రెస్ ఇన్ని ఘనకార్యాలు చేస్తూ ఉన్నది, ఇన్ని మంచి పనులు చేస్తున్నది కదా, ఎట్లా విమర్శించాలని చెప్పేసి ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఏదో ఏరుకొని చేసుకుంటూ చేస్తూ ఉన్నారు. కానీ కేసీఆర్ విమర్శలో పసలేదు
ఓకే, నిన్న కేసీఆర్ గారి ప్రసంగం మొత్తము అంటే కాంగ్రెస్ గురించే మాట్లాడింది, బీఆర్ఎస్ గురించి లాస్ట్ అండ్ ఫైనల్లీ ఒక 2 minutes అట్లా మాట్లాడి, యా సారీ బీజేపీ గురించి ఎట్లా అనిపించింది మీకు?
బీజేపీ గురించి. బీజేపీను బీఆర్ఎస్ రెండు అండర్ కరెంట్గా బాగా దోస్తాన, గట్టి దోస్తాన అయిపోయినాయి. కేసీఆర్ ఇంకో మాట కూడా అన్నారు, ఒకవేళ మాకు కొంతమంది ఎంపీలను గెలిపించి ఉంటే మేము కేంద్రంలో ఉన్న ప్రభుత్వంతో అలయన్స్లో పోయి మేము Telangana అభివృద్ధి చేసేవాళ్ళమని చెప్పేసి ఒక మాట చెప్పిండు. అంటే దాని అర్థం ఏంటంటే ఈయన ఎంపీలు గెలిచి ఉంటే అక్కడ టీడీపీ పార్టీ ఏదైతే బీజేపీతోని అంటగాగిందో ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ కూడా బీజేపీతో అంటగాగేందుకు చాలా సిద్ధంగా ఉన్నది.
సేమ్ ఎన్డీఏలో పోనీకి.
ఎన్డీఏలోకి పోదామని చెప్పేసి అది సిద్ధంగా ఉండే. కానీ ప్రజలు నువ్వు చేసిన 9.5 సంవత్సరాల పాలన చాలు అని మన ఎంపీ సీట్లలో పెద్ద గుండు సున్నా బీఆర్ఎస్ పార్టీకి ఇచ్చిన సంగతిని మనం గమనిస్తూ ఉన్నాం.
ఓకే, ఇప్పుడు మీకు ఓవరాల్గా ఈ సభ ఏదైతే జరిగిందో ఆ సభ యొక్క ఇంపాక్ట్ రాబోయేటటువంటి స్థానిక సంస్థల మీద పడే అవకాశం ఉందా?
ఇది ప్రజాస్వామ్యంలో ఒక ప్రజలకు సంబంధించిన పెట్టిన పార్టీ సభలాగా లేదు అది.
అవునా?
మీరు గమనించండి, వెనకాల ఒక పోస్టర్ పెట్టిర్రు, ఒక సైడు కేసీఆర్, ఒక సైడు కేటీఆర్.
అవును అవును.
అంటే రాజు, రాజు తర్వాత కొడుకు ఈ సింహాసనానికి ఎక్కాల. పూర్తిగా రాచరిక పోకడలతో జరిగిన సభ అది. కేసీఆర్ రాణి రుద్రమాదేవి పాలించిన గడ్డ అని చెప్పేసి ఒకటి చెప్పిండు. రాణి రుద్రమాదేవి పాలించింది వాస్తవమే, కానీ అప్పుడు జరిగిన పాలన ఏంటంటే రాచరిక పాలన. రుద్రమాదేవి గణపతి దేవుడు, రుద్రమాదేవి ప్రతాపరుద్రుడు, ఇట్లా. ఇప్పుడు కేసీఆర్, కేటీఆర్, హిమాన్షు ఇట్లా పాలన చేద్దామని చెప్పేసి కేసీఆర్ చూస్తున్నారు. ఒకటి అంటే ఆ పోస్టర్ మీద ఒక ఇద్దరు బీసీ లీడర్లు, ఇద్దరు ఎస్సీ లీడర్లు, ఇద్దరు ఎస్టీ లీడర్లు, నలుగురు మైనారిటీ లీడర్లు, వీళ్ళ ఫోటోలు పెట్టేసి జనాలందరికీ ఈ లీడర్లు కూడా పరిచయం చేస్తే తప్ప ఒక పాయింట్. రెండోది ఏంటంటే అంత హేమాహేమీలు అని మనం అనుకున్నాం. బీఆర్ఎస్ పార్టీలో ఉన్న కేసీఆర్, కేటీఆర్ కాకుండా మిగతా లీడర్లు కూడా హేమాహేమీలు ఉన్నారని చెప్పేసి మనం అనుకున్నాం. వాళ్ళని ఏ స్థాయి లీడర్లుగా మార్చిండు కేసీఆర్ నిన్న గమనించండి. వాళ్ళు ఈయనను చూస్తే వంగి వంగి దండాలు పెట్టాలా, ఒక్కరు కూడా స్టేజ్ మీద నిలబడొద్దు, నిలబడితే మాట్లాడొద్దు, వాళ్ళ మెసేజ్ ఇవ్వద్దు. అంటే ఒక్కడే రాజు, ఇక్కడ రాజులాగా లేదా? ఇప్పుడు గణపతి దేవుడి పాలన లేదా ఇది? రుద్రమదేవి పాలన అంటే రాచరిక పాలన లేదా? ప్రతాపరుద్రుడి పాలన లేదా? ఇది ప్రజాస్వామ్యంలో ఒక నాయకుడు అన్ని వర్గాల వారు ఒక పార్టీని స్థాపిస్తారు అని చెప్పేసి అనేలాగా నిన్నటి సభ ఉన్నదా? కేవలం ఒక రాజు, రాజు తర్వాత మళ్ళీ వారసుడు వాళ్ళ కొడుకు, రాచరిక పాలనను పూర్తిగా తలపించిన సభ నిన్నటి సభ. దీన్ని ప్రజలు బాగా ఆలోచించాలి. ఎందుకంటే కేసీఆర్ ఏదో ఉపన్యాసాలు ఇస్తుడు దాంట్లో, అంటే కేసీఆర్ ఉపన్యాసాన్ని ఎందుకు వింటారు అంటే జనాలు Telangana యాసలో మాట్లాడతాడు.
యాస యాస.
అంటే ఈ యాస వేరే వాళ్ళకి ఏంటంటే కొద్దిగా వెక్కిరించినట్టు ఉంటుంది. కేసీఆర్ మాట్లాడే మాటలు ఏంటంటే తిట్టినట్టు కాకుండా ఎక్కిరించినట్టు ఉంటుంది. అంటే ఈ ఎక్కిరించింది కొద్దిగా యాసను విందామని చెప్పేసి ఉద్దేశంతో జనాలు ఈయన సభలకు కానీ లేకుంటే ఈయన మాటలు కానీ వింటారు. కానీ కేసీఆర్ పాలన మాత్రం ప్రజాస్వామ్యంలో ఒక నాయకుడు చేసే పాలనలా లేదు. దీన్ని బాగా అర్థం చేసుకోవాలి. ఇది పూర్తిగా రాచరిక పాలన. ఎవరిని కూడా స్టేజ్ మీద ఉన్న ఏ ఒక్క నాయకుని కూడా కేసీఆర్ గారు గౌరవించలేదు, వాళ్ళని మాట్లాడడానికి అవకాశం ఇవ్వలేదు. ఒక సామాజిక వర్గానికి, ఒక బీసీ సామాజిక వర్గానికి, ఒక ఎస్సీ సామాజిక వర్గానికి, ఒక ఎస్టీ సామాజిక వర్గానికి, ఒక మైనారిటీ సామాజిక వర్గానికి లేకుంటే ఎవరికి కూడా ఆయన కనీసం గుర్తింపు ఇవ్వలేని పరిస్థితి. ఈయన ఒక్కడి కోసమే అని చెప్పేసి 2-3 లక్షల మంది జనాలు వచ్చేసి ఈయన ఒక్కరి మాటలు వినేసిపోవాలా అంటే ఈయన ఒక్కడే తెలివైనోడా, ఇంకెవ్వడు లేడు ఆ స్టేజ్ మీద?
పాలనలో వాళ్ళ 40-50 సంవత్సరాల అనుభవాన్ని గడించిన వాళ్ళు ఆ స్టేజ్ మీద ఉన్నారు. కానీ పాపం వాళ్ళను ఇక నేను వేరే పదం, రాజకీయంలో చిన్న పదవులు ఉంటాయి, ఆ పదవుల పేర్లు నేను ఉచ్చరించడం వాళ్ళని తక్కువ చేసినట్టు అవుతుంది.
రైట్.
కానీ కేసీఆర్ వాళ్ళని మాత్రం అట్లా అప్పుడప్పుడే రాజకీయంలో వస్తున్న నాయకులను చూసినట్టు చూసిండు వాళ్ళను.
నిన్న కేసీఆర్ గారు కొంచెం భావోద్వేగానికి లోనైనట్టుగా కొంచెం ఒక మాట మాట్లాడింది. నాకు బాధ కలుగుతూ ఉంది, నొప్పి కలుగుతూ ఉంది, ఈ 16 నెలల పాలన చూసి నాకు బాధ దుఃఖం వేస్తూ ఉంది అని చెప్పేసి అన్నారు.
ఇది నీకు పులి బంగారు కడియము అని చెప్పేసి ఒక చిన్నప్పటి కథ గుర్తుండి ఉంటుంది. పులి ముసలిదైపోయిన తర్వాత దానికి పళ్ళు లేవు అని చెప్పేసి లేని సింపతి చూపిస్తారు అక్కడే వచ్చే వాళ్ళకు.
ఆహా.
ఒక బాటసారి వస్తే వాడి చేతిలో వాడిని తినేద్దామని పులి ప్లాన్ చేస్తా ఉంటే నిజానికి ఇది ముసలి పులి, దాని మీద జంప్ చేయలేని పరిస్థితి. అయితే వాడికి చెప్తుంది, నా దగ్గర బంగారు కడియం ఉన్నది, నువ్వు ఆ నదిలో స్నానం చేసేసి వచ్చేసి నా కడియం తీసుకో, కడియం తీసుకుంటే నీకు లాభం అవుతుంది, నేను ఎలాగో ముసలిదాన్ని అయిపోయినా కదా అని చెప్పేసి నమ్మిస్తుంది. నమ్మిస్తే పాపం ఆ బాటసారి ఏం చేస్తాడంటే నీళ్ళలో స్నానానికి పోతాడు. నీళ్ళలో దిగిన తర్వాత వాడు దెబ్బ నడవలేడు కదా, వెంటనే వాడి మీద జంప్ చేసేసి కొరికేసింది వాడిని. అంటే ముసలి పులి వేరే వాళ్ళను నా దగ్గర బలం లేదు, నేను దాడి చేయలేనని చెప్పేసి నమ్మించేసి దాడి చేసే నయవంచన కేసీఆర్ గారి నిన్న స్పీచ్లో ఉన్నది. ఆయన బాధపడ్డది మాట వాస్తవం, కానీ తన పదవి పోయింది, తన కొడుకేమో తనను పోయినసారి ప్రభుత్వంలోనే ముఖ్యమంత్రిని చేయాలని చెప్పేసి కొడుకు తండ్రిని బాధ పెడితే ఆయనకు నేను సింహాసనం ఇవ్వలేకపోయినా అని చెప్పేసి ఆ బాధ ఉన్నది కేసీఆర్లో. కానీ ప్రజలకు ఏదన్నా చెప్పింది, Telangana ఉద్యమంలో చెప్పింది ఏదన్నా ఇంటికి ఒక ఉద్యమం అని చెప్పేసి ఏంది, నీళ్లు నిధులు నియామకాల కోసం జరిగింది కదా, నీళ్ళ కోసమే కాళేశ్వరం బుంగపడే కాళేశ్వరం కూలేశ్వరం కట్టినావు నువ్వు, నిధులన్నీ నీ ఇంటికి పోయినాయి, నియామకాలు నీ ఇంట్లో జరిగినాయి, నీ సామాజిక వర్గానికి జరిగినాయి, నీ చుట్టూ తిరిగేటోళ్ళకి జరిగినాయి. నిజంగా Telangana వాదికి ఏమేం నియామకాలు చేసినావు కేసీఆర్ అని చెప్పేసి గుండెల మీద చేపెట్టుకుని అడుక్కోవాల్సిన పరిస్థితి.
ఓకే సార్, ఇప్పుడు ఇంతలా జరిగింది కదా, రసాభాస ఇంతలా జరిగింది కదా, నెక్స్ట్ ఇమ్మీడియట్గా మీ కాంగ్రెస్ పార్టీ మినిస్టర్స్ కూడా ప్రెస్ మీట్ పెట్టి చెప్పారు. అంటే వెంటనే చెప్పాల్సినటువంటి అవసరం ఏం ఏర్పడ్డది?
చాలా అంటే కాంగ్రెస్ పార్టీలో ప్రజాస్వామ్యం ఎక్కువ. కేసీఆర్ కూడా రాజులాగా బిహేవ్ చేస్తున్నాడు, కానీ కాంగ్రెస్ ఏంటంటే ఈయన కూడా ఒక ప్రజాస్వామ్యంలో ఒక నాయకుడుకి మనం జవాబు చెప్పాలా, మనం సమాధానం చెప్పాలని చెప్పేసి చాలా సౌమ్యంగా ఆబ్జెక్టివ్గా, అంటే కేసీఆర్ గారిని తిట్టకుండా కేసీఆర్ గారు ఏమేం తప్పులు చేశారనేది వారికి వెంటనే చెప్పడం జరిగింది. అది మీరు కాంగ్రెస్ పార్టీ పెట్టిన ప్రెస్ మీట్ను ఒక్కసారి చూడండి, ఎంత సౌమ్యంగా ఉన్నది, ఎంత జవాబుదారీగా ఉన్నది, ఎంత బాధ్యతాయుతంగా ఉన్నది.
అది చూసిన.
ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ కూడా నువ్వెంత, నువ్వు చేసేది ఎంత అని చెప్పేసి ఏకవచనంతో కూడా అట్లా మాట్లాడవచ్చు, కానీ అట్లా మాట్లాడలేదు. ఏ ఒక్క మంత్రి కూడా చాలా బాధ్యతాయుతంగా కేసీఆర్ను ఇప్పటికీ పిలిచారు. కేసీఆర్ గారు మీరు 80,000 పుస్తకాలు చదివారు కదా, అసెంబ్లీకి వచ్చేసి మాకేమైనా సలహాలు ఇవ్వండి, మాకన్నా వయసులో మీరు పెద్దోళ్ళు అని చెప్పేసి.
మా పిల్లలు ఉన్నారు కదా అసెంబ్లీలో అంటా ఉన్నారు కదా.
అదే వాళ్ళ అట కేటీఆర్ అండ్ హరీష్ రావు అట పిల్లలట, అంటే వాళ్ళ లీడర్లను ఏమన్నా కేసీఆర్ గౌరవిస్తున్నారా?
అంటే వాళ్ళ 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 నాయకులను ఇప్పుడు హరీష్ రావుకు దాదాపు 40 సంవత్సరాల రాజకీయ అనుభవం ఉన్నది, అయినా సరే నువ్వు పిల్లలు అని చెప్పేసి లెక్క పెడితివి.
అవును,
అంటే నువ్వు పోనీ, నువ్వు పెద్ద మనిషివి, నువ్వు పెద్ద మనిషి, మరి నువ్వెందుకు రావు?
మీకు టైం ఇస్తా ఉన్నారు కదా, సంవత్సరం 16 నెలల టైం మీకు ఎందుకు ఇచ్చిందంటే,
ఇప్పుడు ఆయన ఇచ్చే టైం ఏం లేదు. ఇప్పుడు ప్రజలు 5 సంవత్సరాల కోసం ఎన్నుకున్నారు.
ఇప్పుడు నేను వస్తున్నా,
కేసీఆర్ మాకు టైం ఇవ్వాల్సిన అవసరం లేదు, కేసీఆర్ టైం మాకు అవసరం కూడా లేదు. మేము ఒక సంవత్సరంన్నర ఎదురు చూసినాము, ఆయన ఏదో సలహా ఇస్తారని చెప్పేసి, ఆయన సలహాలు కూడా అవసరం లేదు. ఆయన వస్తాడా రాడా అనేది ఆయన ఇష్టం. వరుసగా 3 సార్లు రాకపోతే ఆయన సభ్యత్వం రద్దు అయిపోయిన సంగతిని తెలుసుకొని ఆయన అప్పుడోసారి మూడోసారి అట్లా అసెంబ్లీలో వచ్చి కూర్చొని పోతా ఉన్నాడు.
అవును,
ఈ విషయాన్ని మనం అందరం గమనించాల్సిన అవసరం ఉందని చెప్పేసి తెలియజెప్తున్నాం.
ఇగో నేను ఇప్పుడు వస్తున్నా, ఇక నేను ఇంట్లో కూర్చోను, వీళ్ళ సంగతి ఏందో చూస్తా అని చెప్పేసి నిన్న ఒక ఆ రకమైనటువంటి ధోరణిని మనం చూసాం.
ఇప్పుడు ఆయన వస్తున్నాడు, ఆయన సంగతి చూస్తా అని చెప్పేసి అంటున్నాడు.
ఇప్పుడు ఏం జరగబోతోంది?
అంటే ఓకే చూసుకొని లే, కానీ ఏదైనా సలహా కోసం నిర్మాణాత్మకంగా వస్తే మేము కూడా ఆహ్వానిస్తాము. కానీ ఏదో నేను తీసి మార్కాను, నేను అది చేసేస్తానంటే నువ్వు ఏం చెప్పినా చెప్పకపోయినా 5 సంవత్సరాలు కాంగ్రెస్ ప్రభుత్వం ఉంటుంది, రేవంత్ రెడ్డి గారి పరిపాలన ప్రజారంజకంగా నడుస్తుంది, మేము చెప్పిన పనులన్నీ కూడా మేము చేసి పెట్టేస్తాం.
నిన్న హైడ్రా గురించి కూడా వారు మాట్లాడారు, ఏం చెప్తారు?
ఇక హైదరాబాద్ ఇది అభివృద్ధి కార్యక్రమంలో కొన్ని చేస్తూ ఉంటాం మనం. ఒక చోట పాత బిల్డింగ్ ఉన్న చోట అది తీసేసి ఆ బిల్డింగ్ను కూల్చేసి మనం కడతామని చెప్పేసి మనం అనుకుంటాం. అట్లా మనకు
ఓకే రైట్. ఓవరాల్గా ఇప్పుడు ప్రజలకు మీరు ఇచ్చే మెసేజ్ ఏంటిది? నిన్న కేసీఆర్ గారి సభ గురించి ప్రజలకి మీరు ఇచ్చే మెసేజ్.
కేసీఆర్ గారి గురించి పాజిటివ్ కానీ నెగటివ్ కానీ మాట్లాడుకోవాల్సిన అవసరం ఏం లేదు. కాంగ్రెస్ పార్టీ ఏదైతే హామీలు ఇచ్చిందో ఆ హామీలకు సాధ్యమైనంత వరకు ప్రతి హామీని ప్రజాస్వామ్యబద్ధంగా ప్రజల ఆకాంక్ష మేరకు 5 సంవత్సరాల కాలం, అంటే 1.5 సంవత్సరం అయింది, ఇంకా 3.5 సంవత్సరాలు మేము ప్రజల కోసం పనిచేస్తామని చెప్పేసి తెలియజేస్తాము.
నెక్స్ట్ ఇంకో క్వశ్చన్ సార్, యాక్చువల్లీ మీరు చాలా అడ్డంకులు సృష్టించారని చెప్పేసి
అది చాలా తప్పు. ఆయన ఖమ్మం సభకు సృష్టించిన అడ్డంకులతో పోల్చుకుంటే మా అడ్డంకుల కిందికి లావు. కానీ కొన్ని పర్మిషన్స్ గిర్మిషన్స్ అటువంటివి తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. అవి వాటి ప్రకారమే చేసింది.
లారీలను మీరు అడ్డు పెట్టిరట,
అది లారీలు ఆయనే తీసుకొచ్చి పెట్టుకొని బద్నాం చేద్దామని చెప్పేసి చేసిన ప్లాన్ అది, అంతే.
అంతేనా?
వాళ్ళు ఖచ్చితంగా కాంగ్రెస్కి ఏదో ఒక బద్నాం చేయాలి కదా అని చెప్పేసి వాళ్ళే పెట్టుకొని లారీలు అడ్డం పెట్టుకొని వాళ్ళు చేసుకున్న వాళ్ళు. అది వాళ్ళ ప్రచారం కోసం చేసుకున్న ముచ్చట. మేము అడ్డగిస్తే అట్లుండదు సభ.
రైట్. సో ఇది వాళ్ళ ఇన్ఫర్మేషన్. చూసిన నేను BVR TV news. Until then Baba, take care.
Take care.